జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేసినటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇప్పుడు ఎవరైతే అధికారం చలాయిస్తున్న ప్రతి ఒక్కరూ ఆయన హయాంలో ఏదీ జరగలేదు, ఆయన మంచి చేసినా చెడే అని చెప్పి జనాల్ని బ్రెయిన్ వాష్ చేశారు. వీళ్ళు ఒక్కసారి అధికారంలోకి వచ్చాక ఇవన్నీ ఒక్కొక్కటి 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 చిక్కుముళ్ళని వీడిపోయినట్టు, ఎస్ ఇది అబద్ధం, ఇది అబద్ధం, ఇది అబద్ధం, జగన్మోహన్ రెడ్డి గారు ఇది, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఇది, జగన్మోహన్ రెడ్డి గారు చేసుకొచ్చిన ఏదైతే ఈ మార్పు గుండా రేపొద్దున ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు ప్రజలైతే విశ్లేషించుకుంటూ వాళ్ళ మార్పు అనేది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ వాళ్ళ మార్పు అనేది వాళ్ళు గ్రహించేదానికి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి దీన్ని గ్రహించినటువంటి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఒక విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పైన అదే ఎలక్షన్ టైంలో చేసిన దుష్ప్రచారాన్ని మళ్ళీ అదే కంటిన్యూ చేసుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టేలా కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అదేంటంటే, ఇప్పుడు మీరంటే అధికారంలో ఉన్నారు, మేము కంపెనీలు వచ్చి ఇప్పుడు పెట్టామనుకోండి, మీరు ఎల్లకాలం అధికారంలో ఉంటారు గ్యారంటీ ఏంది, రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏందో మమ్మల్ని అడుగుతున్నారు ఐదు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు దాని అర్థం వీళ్ళు సరిగ్గా చేయట్లేదని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కంపెనీలు ఎన్ని వచ్చినా మనందరూ తెలుసు. మనం ఎన్నోసార్లు నెత్తి నోరు బాదుకొని చెప్పినాం, బాబు అది ఆ కంపెనీ మా హయాంలో వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. అంతెందుకు నిన్నగాక మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చి విశాఖపట్నంలో శంకుస్థాపన చేసినట్టు బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ మనం తీసుకొచ్చాం మన గవర్నమెంట్లో. జగన్మోహన్ రెడ్డి గారు నాడు తీసుకొచ్చి శంకుస్థాపన చేయాలని చూసే టైంకి మన యనమల రామకృష్ణుడు గారు మాకొద్దు, మాకెందుకు ఆంధ్రప్రదేశ్కి అసలు ఇట్లాంటి మాకొద్దు, మాకు ఎన్విరాన్మెంట్ నాశనం అయిపోద్ది, లేకపోతే ఇటువంటివన్నీ మా దగ్గర తీసుకొచ్చి ఎందుకు పెడతారు మీరు అన్నట్టు లేఖ రాశాడు. అది ఇంకోటి, కర్నూలు జిల్లా పిన్నాపురం దగ్గర దాదాపు 30,000 కోట్ల పెట్టుబడితోటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్రీన్ కో వాళ్ళు సోలార్, విండ్, హైడ్రల్ ఈ రెన్యూవబుల్ రిసోర్స్ ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్కి జగన్మోహన్ రెడ్డి గారు నాడు శంకుస్థాపన చేశాడు. అది కూడా జనాలకు మనం ఎన్నోసార్లు చెప్పా, అది పెద్ద ప్రాజెక్టు, వరల్డ్లోనే లార్జెస్ట్ ప్రాజెక్టు, 5200 పైగా విద్యుత్ అనేది ఆ మెగావాట్ల విద్యుత్ అనేది ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది, అది అసలు చాలా మంచి ప్రాజెక్ట్ ఇది అని చెప్పి మనం ఎన్నోసార్లు చెప్పాం. కొంతమంది నిజంగా అదేంది ఇదేంది దాని మీద నాడు దుష్ప్రచారం చేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆ ప్రాజెక్టు విశిష్టత, ఆ ప్రాజెక్టుల వల్ల ఎంతమందికి జాబ్ సెక్యూరిటీ అనేది కల్పించారు, ఆ ప్రాజెక్ట్ ఇంకా ఎన్ని ఫేజుల్లో నడుస్తుందో స్వయంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారు చూడండి ఆ ప్రాజెక్ట్ కూడా.
ప్రత్యేకించి గ్రీన్కో కంపెనీ చాలా వరల్డ్ లీడింగ్ గ్రీన్ ఎనర్జీ company. మన రాష్ట్రంలో మటుకు 30,000 కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టారు. ఇప్పటిదాకా వాళ్ళు 12,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇంకా అలాగే ప్రతి ఉపాధి ఉన్న ప్రతి అంటే ఒక ఉద్యోగం కంపెనీ ఇస్తే ఆ ఉద్యోగ ఆ వ్యవస్థ నడవడానికి అదనంగా ఇంకొక నలుగురు మందికి 1:4 అనే రేషియో కింద ఇంకొక అదనంగా ఇంకో 50,000 మందికి ఉపాధి కూడా లభించగలిగింది. దీనివల్ల 2021లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు 2021లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు.
I like to convey my appreciation for this initiative of this Greenko Group.
For setting up the world's largest integrated renewable energy storage project in Kurnool district. So this is going to be
విన్నారా? ఆ ప్రాజెక్టు 1:4 ఈక్వేషన్ తోటి అక్కడ జాబ్ సెక్యూరిటీ అంటే జాబ్స్ అని క్రియేట్ అవుతూ ఉంది. దాదాపు ఇప్పుడు ఫేజ్ 1 అటు ఉంది జరిగింది. ఫేజ్ 1లోనే 12,000 అంటే మొత్తం ఆ 12,000తో పాటు ఇంకొక 50,000 మంది అవుట్ సోర్సింగ్ అంటే దాని మీద ఆ డిపార్ట్మెంట్ మీద కన్సర్న్ డిపార్ట్మెంట్ల మీద బతికే వాళ్ళు మొత్తం ఇప్పటివరకు 70,000 దాకా క్రియేట్ అయి ఉంటాయి. అంటే దీని మీద ఇంకా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. దీని ద్వారా దాదాపు 1,00,000 పైగా జాబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇదంతా గమనించాలి మనం. కానీ దీన్ని ఏదైతే దీని మీద దుష్ప్రచారం చేశారు నాడు, ఆ ఎన్విరాన్మెంట్ దెబ్బ కొట్టేశారు, అసలు ఎందుకు తీసుకొచ్చారు ఆ ప్రాజెక్టు, దానివల్ల వాల్యూ ఏంటి, దానికి ఇదేంది అదేంది ఇది అని చెప్పి దుష్ప్రచారం అలా చేశారు. ఎంత చేసినా ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు నాడు మన రాష్ట్ర శ్రేయస్సు కోసం శతవిధాలు పోరాడాడు. ఆ కొప్పర్తిలో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు ఎక్కాక ఒక 2 నెలల కాడ శ్రీ సిటీలో వెళ్ళి 14 కంపెనీలకి ఇనాగ్రేషన్ చేశాడు, ప్రారంభోత్సవం చేసి వచ్చాడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు. ఆ 14 కంపెనీలు మన గవర్నమెంట్లో తీసుకొచ్చినాయి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసినవి మళ్ళీ ఆయన రీఓపెన్ చేశాడు. అవి పోర్ట్స్, రామాయపట్నం పోర్ట్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక నాకు తెలిసి డిసెంబర్లో, మొన్న డిసెంబర్లో ఓపెన్ చేయాల్సింది అది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వెళ్ళిపోద్దని ఆయన ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ ఇయర్ ఏమైనా ప్రోగ్రెస్ పెట్టుకుంటారేమో బహుశా ఆయన. దాని మీదే కదా ఈ మధ్య ఆదానికి వెళ్ళిపోయింది ఆ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది ఆ ఇష్యూ ఒకటి నడిచింది కదా ఈ మధ్య నడిచింది కదా. బద్వేల్ దగ్గర సెంచురీ ఫ్లైవుడ్ వాళ్ళది, డిక్సన్ కంపెనీ వాళ్ళది అనుకుంటా I think. అక్కడ కొప్పర్తిలో 2,000 మంది జాబ్స్ వస్తాయి. ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయి. టైర్ల కంపెనీ వాళ్ళు వచ్చింది, కానీ ఏం రాలేదు, ఏం రాలేదు. శ్రీలంక అయిపోయింది, వెనిజులా అయిపోయింది. అసలు కంపెనీలన్నీ పరిగెత్తేసినాయి, లగెత్తేసినాయి. అసలు ఇంక ఈ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూడాలంటే భయపడిపోతూ ఉన్నాయి. స్వయంగా పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆ కంపెనీ యొక్క విశిష్టత, గొప్పతనం చెప్పాడు. ఓ లార్జెస్ట్ అని ఆయన ఒప్పుకున్నాడు. అటువంటి ప్రాజెక్టు మన ఆంధ్రాలో 2021లో శంకుస్థాపన జరిగిందని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దీన్ని ఇంకా ఎవరైనా దుష్ప్రచారం చేయగలుగుతారా? ఇది వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంగీకరించారు కదా. ఇంకా కూడా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తే మాకు ఇక్కడ ఇబ్బంది, కంపెనీలు మమ్మల్ని అడుగుతున్నాయి, ఎల్లకాలం మీరే ఉంటారా? అంతెందుకు IT department సంబంధించి ఇన్ఫోసిస్ రాలేదా విశాఖపట్నంలో? క్యాబ్ జెమినీ వాళ్ళు వస్తే వాళ్ళు అమరావతిలో పెట్టమన్నారనో లేకపోతే సంథింగ్ ఏదో జరిగి వాళ్ళు ఈ గవర్నమెంట్ రాగానే వెళ్ళిపోయింది. క్యాబ్ జెమినీ వాళ్ళు బెంగళూరులో సెటప్ చేసుకున్నారు. మళ్ళీ చెన్నైలో కూడా ఈ మధ్య ఇంకోటి ఓపెన్ చేశారు. మన దగ్గర రావాల్సింది చెన్నై అనుకుంటా. తర్వాత ఈ మధ్య వీళ్ళు ఏదైతే టీసీఎస్ కంపెనీ మేము 10,000 మంది జాబ్స్ వస్తున్నాయి ఐదు అని చెప్పి నారా లోకేష్ గారు స్వయంగా ప్రకటించారు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంఓ అయింది. రిలయన్స్ వాళ్ళు రాలేదా? ఆదాని డేటా సెంటర్ వాళ్ళు పెట్టలేదా? రిలయన్స్ అంతా ఆనాడు 65,000 కోట్లు ఎంతో పెడతా అన్నారు అనుకుంటా I think. ఎన్ని కంపెనీలు వచ్చి పెడతాను అది ఇదని బిజినెస్ ఫోరం పెట్టాము, అక్కడ పెట్టుకున్నాం కదా మనం విశాఖపట్నంలో. దాదాపు 13 లక్షల కోట్ల పెట్టుబడులతో మనం ఎంఓయూలు చేసుకున్నాం నాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత జరిగినా కూడా ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు అని చెప్పి ఎవరినో ఏదో అభూత కల్పన వైపు తిప్పేసినా మీరు అందరు తిప్పేశారు. సచివాలయ జాబ్స్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్ create అయింది. ఏఎన్ఎంస్ వాళ్ళు ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్లో మనం తీసుకున్నాం కొంతమందిని, దాదాపు 1,00,000 మందికి పైగా జాబ్స్ వచ్చినాయి. ఎంతమందికి అవకాశాలు ఉన్నాయి, ఎంతమందికి అవకాశాలు కల్పించారు? ఫైనల్గా ఎట్నుంచి ఎటు తీసిపోయారంటే అసలు ఏంది జరగలేదు అన్నట్టుగా మీరు చేసిన ప్రొజెక్షన్ ఏదైతే ఉంది ఈరోజు మీ నోటితోనే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంచి జరిగిందని మీరు అంగీకరిస్తుంది, మాకు నిజంగా సంతోషంగా ఉంది. కాకపోతే టైం అనేది మోసపోయారే ప్రజల తరపున అనేది ఒక బాధ అయితే ఉంది. ఈ 5 ఏళ్ళు మరి మీరు ఎలా కాలం వెళ్ళదీస్తారో తెలియాలి. ఈ 5 ఏళ్ళు మీరు ఎలా సాగదీస్తారు, ఏం తెస్తారు, ఏం చేయగలుగుతారని. వాస్తవానికి ఎన్నాళ్ళు 8 నెలలు అయిపోయింది. మీరు 20 లక్షల జాబ్స్ కల్పిస్తున్నారు, ఎన్ని కల్పించారు ఇప్పుడు దాకా అర్థం కాలేదు. ఎంతమందికి పూర్తిగా ఇదిగో మీకు జాబ్ వచ్చిందని చెప్పి ఆఫర్ లెటర్ ఎంతమందికి ఇచ్చారో అర్థం కాలేదు. ఇవన్నీ చూడాలి కదా.